శ్రీ సూక్తానికి శ్రీ విద్యకి తేడా ఏంటండి?
ప్రతి మంత్రానికి మనకు ఉత్తమ గతులకు మనము పోయేదానికి, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి ఎదిగేదానికి మనం చేసుకున్న కొన్ని పాపాలు మనల్ని అడ్డుకుంటూ ఉంటాయి. ఆ పాపాల వల్ల మనం ఉత్తమ స్థితులకు పోలేం. ఆ పాపాలు కానీ పుణ్యాలు కానీ మనము చేసేదానికి కరణములు అంటారు, త్రికరణములు అంటారు. మూడు పనిముట్లు ఉన్నాయి. కరణము అంటే ఇంగ్లీష్లో టూల్, పని చేసే పనిముట్టు.
పనిముట్టు.
మనో వాక్ కాయములు, మనస్సు వాక్కు కాయము అంటే శరీరం. ఏ పనైనా ఈ మూడిటితోటే చేయాలి. చేస్తే మనస్సుతో చేయాలి, కాయము శరీరంతో చేయాలి, వాక్కుతో చేయాలి. మనస్సుతో చేసిన పాపములు పోయేదానికి జపము ధ్యానము చేయాలి మౌనంగా.
ఓకే.
శరీరంతో చేసిన పాపం పోయేదానికి శరీరాన్ని ఉపయోగించి పూజలు చేయాలి.
ఓకే. మరి వాక్కు
వాక్కుతో చేసిన పాపం పోయేదానికి స్తోత్రం చేయాలి. ఈ మూడు ఏర్పాటు చేశారు పెద్దలు, తెలియదు.
చాలామందికి తెలీదు.
ఈ మూడు ఎందుకోసం ఏర్పాటు చేశారు? అందువల్ల మనము ఏ దేవతా రూపంగా పరబ్రహ్మమును భావించినప్పటికీ ఈ మూడు పద్ధతులు ఉపాసనలో ఉండాలి. అందువల్లనే ప్రతి మంత్రములో ఒక ధ్యాన శ్లోకం ఉంటుంది, ఒక మూలమంత్రం ఉంటుంది, కొంచెం పూజ ఉంటుంది. ఇవన్నీ చెయ్యాలి. ఈ మూడు అవసరం. ఎందుకంటే ఈ మూడిటి వల్ల వచ్చిన పాపము, ఈ పాపము ఈ జన్మలోదని చెప్పలేం, జన్మ జన్మాంతరాల పాపం ఉంటుంది. అవన్నీ పోవాలి. పోతే గాని అంతఃకరణము శుద్ధి కాదు, మన మనస్సు శుద్ధి కాదు. మంత్రము రెండు రకాలుగా పనిచేస్తుంది. ముందు శుద్ధి శరీరాన్ని, అంతఃకరణం, మనస్సును శుద్ధి చేస్తుంది మంత్రము. తరువాత మంత్రసిద్ధి కలుగుతుంది. మంత్రసిద్ధి కలిగినప్పుడు అన్ని చోట్ల దైవాన్ని చూడటం, అది మంత్రసిద్ధి.
కానీ జనానికి షార్ట్ కట్ కావాలి కదా మెథడు, మీరు షార్ట్ కట్ చెప్పండి ఏదన్నా.
షార్ట్ కట్టే చెప్తున్నాను నేను. అందువల్ల కాబట్టి ఈ మూడిట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి బాగా ఇష్టం ఉంటుంది, దాన్ని గ్రహించవచ్చు. ఒట్టి స్తోత్రాన్నే గ్రహించి దాన్నే ఎక్కువగా చేసుకోవచ్చు, ఒక మంత్ర జపమే ఎక్కువ చేసుకోవచ్చు, ఒట్టి అర్చనలు పూజలు ఇవి జపంగా.
ఇది ఏ వయసు నుంచి మనం వీటిలోకి వెళ్ళాలండి?
వీటిలోకి వెళ్ళాలంటే ముందు ఒక గురువును ఆశ్రయించి ఒక మంత్రాన్ని తీసుకోవటం అవసరం. అయితే అందరికీ గురువు లభ్యమవుతాడా, అందరికీ అవకాశం ఉంటుంది అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఏమీ లేదు, శ్రీమాత్రే నమః అని జపం చేసుకుంటే చాలు, ఏ గురువు అవసరం లేదు. దానికి ఏ మంత్రము ఏ గురువు ద్వారా ఉపాసనలు కానీ ఏమీ అవసరం లేదు. మాయలు మంత్రాలు చేయటం కాదు మంత్రసిద్ధి అంటే. తాను ఉపాసించే దేవతను సర్వే సర్వత్రా ఆసమంతాత్ అన్ని చోట్ల చూడగలగటం, ప్రతి అణువునందు ప్రతి పదార్థమునందు ఆ దేవతను చూడగలగాలి.
అదే. ఓకే.
అంటే విశ్వమే దేవతయే విశ్వముగా ఉన్నది, విశ్వమునందు దేవత ఉన్నది. దంతిని దారువికారే దంతి తిరోభవతి. ఒకడు చెక్కతో ఏనుగును చేసి ఒక చోట పెట్టాడు, చూసేవాళ్ళందరూ వచ్చారు. ఏనుగని చెప్పి ఎవరు దాని దగ్గరికి పోవటంలే.
నిజంగా ఏనుగే అట్లనే ఉంది అది. అందరూ భయం, దగ్గరికి ఎవడు పోవటంలే. ఎవడో చెప్పాడయ్యా అది ఏనుగు కాదు చెక్కతో చేసి పెట్టారని. ఇప్పుడు అందరూ దానికి ఇప్పుడు ఏనుగన్న భయం పోయింది. అందువల్ల ప్రపంచాన్ని చూస్తున్నంతసేపు భగవంతుడు కనపడటం లేదు. చెక్కను చూస్తున్నంతసేపు ఏనుగు కనపడలే, ఏనుగును చూస్తున్నంతసేపు చెక్కని తెలియదు.
ఓకే.
ప్రపంచాన్ని చూస్తున్నంతసేపు ప్రపంచంలో ఉన్న పరమాత్మను గమనించటం లేదు. పరమాత్మను చూడటం మొదలు పెట్టామా ఇంకా ప్రపంచం కనపడదు, పరమాత్మే. అందువల్ల అన్నిటి యందు పరమాత్మే కనపడుతుంది.